ప్రముఖ యాక్టర్ Fish Venkat ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఆయన ప్రస్తుతం బోడుప్పల్లోని ఆర్బీఎం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఆయన ట్రీట్మెంట్ చేసే వైద్యులు నరేంద్ర ఆ పరిస్థితిని అయితే పర్యవేక్షిస్తున్నారు. అయితే ఆయన పరిస్థితి మా అంటే విషమంగా ఉన్నప్పటికీ కూడా రికవరీ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ప్రస్తుతం Fish Venkat పరిస్థితి ఆరోగ్యం ఎలా ఉందో నరేంద్ర గారిని అడిగి తెలుస్తుంది. నమస్తే సార్. చెప్పండి సార్, ఎట్లా ఉంది Fish Venkat గారి పరిస్థితి?
ఆయనకు ఎండ్ స్టేజ్ ఆఫ్ కిడ్నీ డిసీజ్లో ఉన్నారండి. స్టేజ్ ఫైవ్లో ఉన్నారు. మా నెఫ్రాలజిస్ట్ టీం కూడా చూస్తుంది, మేము క్రిటికల్ కేర్ టీం కూడా చూస్తున్నాము. ప్రస్తుతానికి నాన్ ఇన్వాసివ్ వెంటిలేషన్ మీద ఉన్నారు. కండిషన్ అయితే అన్స్టేబుల్గా ఉంది, కంటిన్యూ టు బి క్రిటికల్. ప్రస్తుతానికి రెగ్యులర్ డయాలసిస్ జరుగుతుంది. నిన్న రెస్పాండ్ అయ్యారు. మోస్ట్ ప్రాబబ్లీ మళ్ళీ ఈరోజు డయాలసిస్ అవసరం ఉంటుంది. ఈరోజు డయాలసిస్ చేస్తాము. స్టేబుల్ అయ్యే అవకాశాలు అయితే వెరీ ఫ్యూ ఛాన్సెస్ ఉన్నాయండి. ప్రస్తుతానికి కండిషన్ మాత్రం అన్స్టేబుల్ ఉంది.
సార్, జనరల్గా ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ కిడ్నీలు ఎందుకు ఫెయిల్ అవుతుంటాయి, అసలు రీజన్ ఏంటి?
అసలు కిడ్నీ ఫెయిల్యూర్స్కి రీజన్స్ ఏంటంటే life style habits is a major thing. ఇంకోటి ఏంటంటే హైపర్ టెన్షన్ ఉండడము, డయాబెటీస్ ఉండడము. ఈ hypertension, diabetes with life style habits బ్యాడ్గా ఉండడము, ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా రావచ్చు. ఆయన కాళ్ళకు రెండు కాళ్ళకి ఇన్ఫెక్షన్ అయింది, దాంతోపాటు ఆయన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, ఆయనకు షుగర్ ఉండడము, బీపీ ఎక్కువ ఉండడం వల్ల కిడ్నీలు ఆల్రెడీ దెబ్బతిని ఉన్నాయి. ఆల్రెడీ కిడ్నీలు దెబ్బతిన్న తర్వాత ఆయన డయాలసిస్ రెగ్యులర్ జరుగుతుంది, రికవర్ అయ్యారు వేరే హాస్పిటల్లో. రికవర్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళారు. రెగ్యులర్ డయాలసిస్లో ఉండడం, ఇర్రెగ్యులర్ డయాలసిస్ చేయించుకోవడం, మళ్ళీ లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకోకుండా ఉండడము,
సో లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు?
స్మోకింగ్ అంటే కానీ, ఆల్కహాల్ అంటే కానీ, డ్రగ్స్ కానీ, లేకపోతే ఇంప్రాపర్ మెడికేషన్, అన్హైజీన్గా ఉండడము. డాక్టర్స్ చెప్పిన అన్ని ప్రాపర్గా పాటిస్తే డయాలసిస్ పేషెంట్స్ కూడా సర్వైవల్ ఉంటుందండి. డయాలసిస్ చేసుకుంటూ చాలామంది కొన్ని సంవత్సరాలు సంవత్సరాలుగా నడుస్తూనే ఉన్నారు.
అంటే నీరు సమృద్ధిగా కూడా తాగాల?
యాక్చువల్లీ కిడ్నీ పేషెంట్స్కి నీరు లీటర్ లీటర్న్నర ఇంక్లూడింగ్ ఫుడ్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్సెస్ అమౌంట్ తీసుకున్నప్పుడు, వాల్యూమ్ ఓవర్లోడ్ జరిగినప్పుడు, ఆల్రెడీ కిడ్నీ ఫిల్టర్ చేయలేకపోవడం వల్ల ఆయాసం లాంటివి రావడం, ఇన్ఫెక్షన్ లాంటివి రావడం వల్ల నాన్ ఇన్వాసివ్ వెంటిలేట్ చేసి మళ్ళీ డయాలసిస్ చేసే పరిస్థితికి ఏర్పడుతుంది అనమాట. జనరల్ కిడ్నీ పేషెంట్స్ ఎంత ఫాస్ట్గా డెటరేట్ అవుతారో అంత ఫాస్ట్గా ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడు జనరల్గా ఒక మనిషికి బీపీ ఉంది, షుగర్ ఉంది, సో వారికి డై మన కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎలా ఉంటాయి, ఎంత శాతం?
హైపర్ టెన్షన్, బీపీ మనం మొదట్లోనే కనిపెట్టి లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ మార్చుకొని రెగ్యులర్ డైట్ చేస్తూ రెగ్యులర్ జిమ్ చేయడం లాంటివి కానీ, ఎక్సర్సైజ్ చేయడం లాంటివి కానీ, రెగ్యులర్గా డాక్టర్స్ని కలవడం, రెగ్యులర్గా ల్యాబ్ టెస్ట్లు చేయించుకోవడము, ఎప్పుడన్నా తేడా కనపడితే వెంటనే నెఫ్రాలజిస్ట్ని కానీ కలవడం, ఫిజిషియన్స్ని కలవడం, ఎప్పటికప్పుడు మెడికేషన్ ప్రాపర్ తీసుకోవడం, డాక్టర్ సజెషన్స్ తీసుకుంటే పేషెంట్స్ will be fine అండి.
సో మీకు వెంకట్ గారు ఏ పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చారు? అంటే ఇప్పటికే ఆయనకు కిడ్నీలు ఫెయిల్ అయ్యా, లేకపోతే ఇక్కడ మీరు టెస్ట్ చేసి తెలిసింది?
ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం, ఆయన కిడ్నీలు రెండు ఫెయిల్ అయిపోయి ఉన్నాయండి. ఆయన వచ్చినప్పుడు కూడా అన్కాన్షియస్లో ఉన్నారు. హిమోగ్లోబిన్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇన్ఫెక్షన్ లెవెల్ చాలా ఎక్కువ ఉంది. ఆయాసంతో అన్కాన్షియస్ లెవెల్లో వచ్చారండి. ఒక డయాలసిస్ చేసాము, దాని తర్వాత కొద్దిగా రెస్పాండ్ అయ్యారు. మళ్ళీ డయాలసిస్ చేసాము, మళ్ళీ కొద్దిగా రెస్పాండ్ అయ్యారు. కానీ నిన్నటి నుంచి కొంచెం మళ్ళీ ఆ జీసీఎస్ అనేది కొంచెం తగ్గింది. దానికోసం కూడా మనం మెడిసిన్స్ అన్ని అప్గ్రేడ్ చేసాము. డయాలసిస్ ఈరోజు మధ్యాహ్నం చేస్తాం. Under nephrologist opinion we are doing it.
ఒకవేళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే ఎట్లా ఉంటుంది ఆఫ్టర్ హెల్త్?
మొత్తం స్టేబుల్ అయిన తర్వాత after taking higher higher doctors, consultants, nephrologist opinion తీసుకొని చేస్తే బాగుంటుంది. At an higher center, transplant centers ఉంటాయి. Our center is not a transplant center అంటే అది హయ్యర్ సెంటర్లో చేస్తే బాగుంటుంది.
సో ఇప్పుడు ఫిష్ వెంకట్ గారికి డోనర్ ఏమైనా దొరికారా? అంటే చాలామంది వాళ్ళ బంధువులు కావచ్చు, వాళ్ళ వైఫ్ కావచ్చు, కొడుకులు వాళ్ళ బ్లడ్ గ్రూప్స్ మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పి అంటున్నారు.
అది వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఎవరిది మ్యాచ్ అవ్వలేదని చెప్తున్నారు. And they are trying through government also అట అండి. నేనైతే వాళ్ళకి చెప్పాను, స్టేబుల్ అయిన తర్వాత వరకు అయితే వెతికి పెట్టుకోవడం మంచిదని చెప్పాను. They are trying through their personal people అనమాట.
okay. సో ఫైనల్గా ఎట్లా ఉంటుంది ఫిష్ వెంకట్ గారి పరిస్థితి? ప్రస్తుతం అయితే ఆందోళనకరంగా ఉంది. ట్రాన్స్ప్లాంటేషన్ వెంటనే చేయాలా, టైం తీసుకోవచ్చా, ఇట్లా అక్కడ?
స్టేబుల్ అయిన తర్వాత కిడ్నీ డోనర్ దొరికితే చేసుకోవడం వల్ల మంచి ఉపయోగాలు ఉంటాయండి. అది హయ్యర్ సెంటర్లో చేస్తారు, ట్రాన్స్ప్లాంట్ సెంటర్స్ ఉంటాయి, అక్కడ చేస్తారు. అది బెటర్గా ట్రాన్స్ప్లాంట్ సర్జన్స్ చెప్పగలుగుతారు.
Okay, thank you.
Thank you అండి. Thank you.